రాత్రి వర్షానికి ఇక్కడ పంట పొలాలు మునిగిపోవడం జరిగింది. పెద్ద ఎత్తున వరద రావడం జరుగుతుంది. మరి ఈ ప్రాంతం అంతా వరద ప్రాంతానికి గురవుతున్నది కాబట్టి ఈ వీడియో క్లిప్ని మరి కలెక్టర్ ద్వారా మరియు కలెక్టర్ ద్వారా నుండి ప్రభుత్వానికి తెలియజేసి మరి దీనికి శాశ్వతమైన కొన్ని పరిష్కారాలు ఆలోచించాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఒక 1000 ఎకరాలు, 2000 ఎకరాలు నీట మునిగి మరియు ప్రజలు ఎంతో ఇబ్బందికి గురవుతున్నారు. అధికంగా మరి విత్తనాలు జల్లి మరి పెట్టుబడులు పెట్టి మరి ఈరోజు పంటలన్నీ నష్టపోతున్నాయి. కాబట్టి మరియు దీనిపైన కొన్ని చర్యలు ఆలోచించాలి. ప్రభుత్వం ఆలోచించి వీరికి రుణ సాయాన్ని అందించాలి. పంట నష్టం కింద అధిక మొత్తంలో పంటలు నష్టపోవడం జరిగింది కాబట్టి ఈ విధంగా వాళ్ళకు మరి రైతులకు ఆదుకోవాలి. మరి మన ఏఈఓ కానీ మరియు ఏఓ కానీ మరియు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వచ్చి ఇదంతా సర్వే చేసుకొని మరియు గవర్నమెంట్కు నివేదిక పంపించాలి. త్వరగానే వీరికి పంట నష్టం కింద డబ్బులు సహాయం చేయాలి. మరియు ఈ విధంగా చేసినట్టయితే రైతు రాజ్యం అనేది ముందుకెళ్తూ ఉంటుంది. కాబట్టి రైతు ఈ విధంగా నష్టపోవడం వల్ల ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితులలో మరి ఏ విధంగా రైతు ముందుకెళ్ళడం జరగదు. కాబట్టి ఈ విషయాన్ని గవర్నమెంట్ ఆలోచించి మరి తక్షణమే వీరికి